Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్లో అయితే మీరు మా చెల్లి పెళ్లి షాపింగ్ అయితే చూడబోతున్నారు. ప్రీవియస్గా మా చెల్లి లగ్నాల వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, సో ఎవరైనా చూడకపోతే మిస్ అయి ఉంటే ఆ వ్లాగ్ కూడా ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఇప్పుడైతే మా చెల్లి పెళ్లి శారీ ఇవైతే తీసుకోవడానికి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. పెళ్ళికి ఇంకా 1 వీకే ఉంది. సో మేమైతే చాలా హడావిడిగా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాము. సో ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదంతా కంప్లీట్ చేసుకొని ఇలా షాపింగ్కి అయితే వెళ్తున్నాం అందరము. పెళ్లి షాపింగ్ కదా, నేనైతే చాలా ఎగ్జైట్ అయి ఉన్నాను. మా చెల్లికైతే ముందే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయన్నమాట, శారీస్ ఎలాంటివి అని చెప్పేసి. సో తను బ్రైడల్ వీడియోస్ అవన్నీ చూస్తూ ఉంటుంది. సో తనకైతే ఒక ఐడియా ఉంది ఎలాంటి శారీ అవన్నీ అని చెప్పేసి. సో మళ్ళీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అవి కూడా వెయ్యాలి కదా, సో టైం అయితే చాలా తక్కువగా ఉంది. సో చాలా హడావిడి పడుతూనే వెళ్తున్నాం మేమైతే. చెల్లి, తమ్ముడు, పాప, నేను, అమ్మమ్మ అండ్ మమ్మీ అయితే షాపింగ్ కోసం వెళ్తున్నాము. డాడీ ఇలా యూజువల్గా షాపింగ్స్ అలా రారు. సో తనకైతే ఇంట్రెస్ట్ తక్కువ అండ్ టైం పట్టే షాపింగ్ అయితే మరీ రారు. సో కొంచెం ఏదైనా టైం తక్కువ తీసుకునేది అలా వెళ్ళి రావడం అయితే వస్తూ ఉంటారు, కానీ ఇలా టైం టేకింగ్ అయితే అసలు రారు. సో మేమైతే బయలుదేరిపోయాము షాపింగ్. సో నార్మల్గా షాపింగ్ అంటేనే మనం లేడీస్ ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటాము. సో ఇప్పుడు పెళ్లి షాపింగ్ కాబట్టి ఇంకా ఎక్కువ టైమే పడుతుంది. సో చాలా టైమే తీసుకున్నాం మేము. వన్ డే అయితే కంప్లీట్గా పెళ్లి శారీ మా చెల్లికి తీసుకోవడానికి అయితే పట్టింది. సో డిఫరెంట్ డిఫరెంట్ చూసి తనకి ఇష్టమైంది ట్రై చేసి, సో ఇలా టైం అయితే చాలా పట్టింది. పెళ్లి శారీ కదా, సో అత్తయ్య వాళ్ళు తీసుకోవాలి తనకి పెళ్లి శారీ. అత్తయ్య వాళ్ళు అయితే తనకి మ్యారేజ్ శారీస్ అవి తీసుకోవడానికి 1 lakh అలా ఇచ్చారు. సో తనైతే 5 శారీస్ అలా తీసుకోవాలి కదా, మా చెల్లి అయితే 4 శారీస్ తీసుకుంది. అండ్ ఫిఫ్త్ శారీ తలంబ్రాల శారీ అయితే అత్తయ్య వాళ్ళకి తలంబ్రాల శారీ ట్రెడిషన్ లేదు. తలంబ్రాల శారీ అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి ఆడపడుచు తీసుకొస్తారు, మళ్ళీ తనకే ఇచ్చేయాలి. సో ఇదైతే వాళ్ళ ఇంట్లో ఫాలో అయ్యే ట్రెడిషన్. అలాగే అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఆడపడుచు తీసుకున్నారు చెల్లి పెళ్ళిలో కట్టుకునే తలంబ్రాల శారీ. అండ్ తను తీసుకున్న తర్వాత బ్లౌజ్ అండ్ శారీ అయితే ఫోటో పెట్టారు. చెల్లి మ్యాచింగ్ బ్లౌజ్ మగ్గం వర్క్ చేయించుకొని తనైతే స్టిచ్ చేయించుకుంది. సో అత్తయ్య వాళ్ళు అయితే 4 శారీస్ అలా తీసుకోమన్నారు, మేము కూడా అందుకని 4 శారీస్ అయితే తీసుకున్నాము. సో ఇప్పుడు అలాగే షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇలా లగ్నాలు అయిపోయిన తర్వాత పెళ్లి శారీ అయితే తీసుకోవాలని చెప్పి చెల్లి పెళ్లి శారీ మేము తీసుకోలేదు. అండ్ మా అందరి షాపింగ్ అయితే మేము కంప్లీట్ చేసేసాము, టైం ఉంది కదా అని చెప్పేసి. నా శారీస్ కానీ మమ్మీకి కానీ డాడీకి, తమ్ముడికి, ఇలా పాపకి అందరికీ ఇంట్లో అయితే షాపింగ్ చేసేసాము. అండ్ బంధువులకి ఏమన్నా పెట్టాల్సి ఉంటే కూడా అవి కూడా ముందే షాపింగ్ చేసేసాము.
టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరి షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మమ్మ మెట్లు పిల్లల మీద శారీ కూడా తనని ముందే తీసుకోమన్నారు. సో తను సంక్రాంతి టైంలో వచ్చినప్పుడు అయితే తనకి ఇష్టమైన శారీ అమ్మమ్మ తీసుకున్నారు. సో ఇలా మిగతా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఓన్లీ చెల్లి పెళ్లి శారీ కోసమే వచ్చాము. సో తన పెళ్లి శారీ అయితే చూస్తున్నాము. తనకైతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవన్నీ చూసింది, కానీ ఎప్పటి నుంచో రెడ్ కలర్ శారీ మీద అయితే తనకి బాగా ఇష్టంగా ఉంది. అలాగే రెడ్ కలర్ శారీ అయితే చూస్తుంది. ఇంతకుముందు నాకు కొన్ని రీల్స్ అయితే షేర్ చేస్తూ ఉండేది, రెడ్ కలర్ శారీస్కి డిఫరెంట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినవి అండ్ పెళ్లి కూతురు నీట్గా మేకప్ అయి రెడీ అయినాయి. సో తనకైతే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, రెడ్ కలర్ అయితే బాగుంటుంది అని చెప్పేసి. సో అలా అని చెప్పేసి ముందు మేము రెడ్ కలర్ శారీస్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నీ అయితే చూస్తున్నాము. మేమైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చేసాము. మేము మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఇక్కడే అంతకుముందు అయితే షాప్ చేసాము. సో కొన్ని శారీస్ బాగున్నాయి అనిపించింది. సో పెళ్లి శారీ కదా, సో ఇక్కడే తీసుకుందామని చెప్పేసి వచ్చాము. మమ్మీ నేను కూడా రెడ్ కలర్ శారీసే తీసుకున్నాము చెల్లి పెళ్లి కోసం. కాంట్రాస్ట్ బ్లౌజ్ గ్రీన్ వచ్చేలాగా చూసుకొని మగ్గం వర్క్ బ్లౌజ్ అంతా చేయించుకొని. సో మా చెల్లి కూడా ఇప్పుడు రెడ్ తీసుకుందామని చెప్పేసి, తనకైతే ఇంతకుముందు డిఫరెంట్ కలర్స్ ఇక్కడ వచ్చినప్పుడు కూడా చూసింది, బట్ రెడ్డే బాగా నచ్చింది. మేము ముగ్గురం అయితే సో రెడ్ మ్యాచ్ చేసుకుంటున్నాము. మేము ముగ్గురం ఎలాగో వేసుకుంటున్నాం కదా, సో పాపకైతే పట్టులంగా నీట్గా కుట్టించి ఉంచాను. తనకైతే నాకు మ్యాచింగ్ అని చెప్పేసి రెడ్ గ్రీన్ కాంబినేషన్లోనే తీసుకున్నాను. సో ఇప్పుడు మేము నలుగురం కూడా రెడ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే మా చెల్లి పెళ్ళిలో చూస్తారు మీరు. మా చెల్లి పెళ్లి వీడియో అయితే సూన్ అప్లోడ్ చేస్తాను, సో అందులో అయినా చూడొచ్చు మీరు. మేము మా కాంబినేషన్ ఎలా సెట్ చేసుకున్నాము క్లోత్స్ అని చెప్పేసి మా నలుగురివి. బట్ నేను ఇంకో స్పెషల్ వీడియో కూడా చేస్తాను, మా చెల్లి పెళ్ళికి మేము తీసుకున్న పట్టు శారీస్, డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను. పెళ్లి షాపింగ్ కదా, సో పెళ్లి కూతురు షాపింగ్ అందులోనూ మెయిన్గా. సో పెళ్లి శారీ అంటే చాలా టైమే తీసుకుంటుంది. సో చాలా హోప్స్ అండ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా మ్యారేజ్ శారీ అంటే, ముఖ్యంగా బ్రైడ్స్కి. సో అలాగే చెల్లి కూడా చాలా టైం తీసుకుంది. కొన్ని అయితే బాగా ట్రై చేసింది కూడా డిఫరెంట్ డిఫరెంట్వి. ఇలా అయితే ఇప్పుడు 2 శారీస్ అయితే రెడ్ కలర్లో ఉంది కదా అని చెప్పేసి ఫైనలైజ్ చేసాము. ఏది బాగుందా అని చెప్పేసి తనైతే సెలెక్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు ఆ రెండిట్లో ఆలోచిస్తుంది. మమ్మీ కూడా కింద సెక్షన్లో కొన్ని ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో అక్కడైతే బంధువులకి పెట్టాల్సిన శారీస్, పెట్టుబడి శారీస్ అవి కూడా చూశారు, కొన్ని తీసుకున్నారు. నేను పాప కోసం కూడా కొన్ని ఫ్రాక్స్ లాంటివి అయితే స్టిచ్ చేయించాను. అండ్ పట్టు ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాం కదా, సో ఇలాంటి పెళ్లి ఫంక్షన్స్ అప్పుడు, సో తన కోసం అయితే పట్టు లంగాలు ఒక 3-4 అలాగా తీసుకొని నేను స్టిచ్ చేయించాను, నా అవుట్ఫిట్స్కి కూడా మ్యాచ్ అయ్యేటట్టు తనకి. పాపకైతే ఫంక్షన్ టైం బాగా దగ్గరకు వచ్చింది అన్నప్పుడైతేనే వేస్తాను, because తనైతే ఎక్కువసేపు ఉంచుకోదు, తీసేయమని చెప్పేసి చేంజ్ చేయమని అడుగుతూ ఉంటుంది. సో తనకైతే లిమిటెడ్ టైం కొంచెం సేపే వేసుకుంటుంది కాబట్టి కొంచెం ఫొటోస్ వీడియోస్లో అలా ఉన్నా బాగుంటుంది కాబట్టి తనకి ఫంక్షన్ టైం దగ్గరకు వచ్చినప్పుడు అయితే వేస్తూ ఉంటాను.
సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ టైం ఈవినింగ్ అయిపోయింది. షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంటికి బయలుదేరాము. మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి ఇంకా చెల్లివి ఇవ్వాల్సినవి. మా అందరివి అయితే ముందే స్టిచ్ చేయించి రెడీగా ఉన్నాయి. కానీ చెల్లి అయితే ముందు పెళ్లి కూతురు తనే కదా, సో తనే రెడీ అవ్వాలి అని చెప్పేసి బాగా హడావిడి చేసేసాము. స్టిచ్చింగ్ చేయించే అంకుల్ని కూడా, అంకుల్ దగ్గరే మేము రెగ్యులర్గా స్టిచ్ చేయిస్తూ ఉంటాం కాబట్టి ముందే కూడా చెప్పు ఉంచాము. మా స్టిచ్ చేయించుకునేటప్పుడే ఇలా పెళ్లి కూతురి వస్తాయి, మీరు వెంటనే స్టిచ్ చేయించి ఇవ్వాలి, పెళ్ళికి లగ్నాలకి 1 వీకే గ్యాప్ ఉంది కాబట్టి మేము రెగ్యులర్గా స్టిచ్ చేయించుకుంటాం కాబట్టి ఒక అంకుల్ దగ్గర. సో అంకుల్ అయితే మాకు స్టిచ్ చేయించి టైంకి అయితే ఇవ్వగలిగారు, లిమిటెడ్ టైం ఉన్న చెల్లివి అయితే. సో ఇలా షాపింగ్ చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్ అయ్యి ఇవ్వాలి కదా, సో చెల్లికి అయితే చెప్తున్నారు మమ్మీ, డిజైన్స్ అయ్యి చూసుకొని ఉంచుకో, మంచిగా ఉండేదే చూసుకో, కాస్ట్ చూసుకోకు, బ్లౌజెస్ మంచిగా ఉండాలి కదా పెళ్ళివి కాబట్టి అని చెప్పేసి. సో అలా చెల్లి అయితే మంచి డిజైన్సే చూసుకుంది తనకి ఇష్టమైనవి. ఇప్పుడైతే చెల్లికి ఇష్టమైన ఫేవరెట్ తొక్కుడు పచ్చడి అంటాం మేము, మామిడికాయ చట్నీ చేస్తున్నారు మమ్మీ అయితే. తొక్కుడు పచ్చడి అంటే మమ్మీ మామిడికాయల్ని ముక్కల్ని కోసి, పెద్ద ముక్కలు కోసినప్పుడు మనం పచ్చడి పెడతాం కదా, సో ఆ టైప్లోనే కలుపుతారు, కలిపి తర్వాత నూరుతారు. సో ఇలా అయితే మా ఇంట్లో ఇష్టంగా తింటారు, ముఖ్యంగా మా చెల్లి అండ్ డాడీ. సో ఎక్కువగా వాళ్ళ ఇష్టాలు అయితే ఫుడ్ విషయంలో కలుస్తూ ఉంటాయి. సో అలా వాళ్ళిద్దరికే ఎక్కువ ఇష్టం అని చెప్పేసి ఇప్పుడు చెల్లి పెళ్ళి కదా, సో తనకి ఇష్టమైన వంటలే ఇంట్లో రోజు మమ్మీ అయితే వండుతున్నారు. మమ్మీ ఎలా చేస్తారని చెప్పేసి నేనైతే ఒక చిన్న గ్లిమ్స్ లాగా తీశాను. పాప అయితే ఇంటికి రాగానే ఇక నిద్రపోతుంది. తనకైతే బాత్ చేయించి కొంచెం సేపు అలా టయర్డ్గా ఉంటే నిద్రపుచ్చాము. పాలది తాగి నిద్రపోయింది. తను కూడా మార్నింగ్ షాపింగ్ అంతా చేసేసి తను అటు ఇటు తిరగడానికి లేదు కదా షాపింగ్ దగ్గర. సో తనైతే ఇప్పుడు క్రాలింగ్ చేస్తుంది, కొంచెం అలా నిలబడి నడుస్తుంది కాబట్టి ఈ స్టేజ్లో తనకి షాప్లో ఉండడం అంత కంఫర్టబుల్గా లేదు. సో తనైతే ఇంటికి రాగానే ఇక టయర్డ్ అయిపోయి స్నానం చేయించగానే నిద్రపోయింది. టైం అది తక్కువ ఉంది కదా పెళ్ళికి. సో తమ్ముడైతే రాగానే ఇంకా పెళ్ళి కార్డ్స్ అవి ప్రింట్ చేయించాలని చెప్పేసి సో అది కనుక్కోవడానికి అయితే బయటికి వెళ్ళాడు. సో డాడీ కూడా ఇలా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక పని మీద పెళ్ళికి సంబంధించిన పని మీద తిరుగుతూ ఉన్నారు. కార్డ్స్ అన్నీ ప్రింట్ చేయించుకొని బంధువులందరికీ ఇవ్వాలి కదా. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారు ఊర్లలో బంధువులందరూ. సో అందరి దగ్గరికి వెళ్ళి కూడా ఇవ్వడానికి పర్సనల్గా కూడా వెళ్ళి కొన్ని ఇవ్వాల్సినవి ఉంటాయి కాబట్టి సో ఇన్ని పనుల మధ్యలో సో చాలా హడావిడి అయిపోయింది. కొందరు బంధువులకి ఆర్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో అందరికైతే పర్సనల్గా వెళ్ళలేకపోయినా కొందరికైతే కాల్ చేసి కూడా చెప్పాల్సి వచ్చింది.
ఇలా మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేస్తారు. ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ వేసి చిన్నుల్లిపాయలు తాలింపు వేస్తారు. పెద్ద ముక్కలు పచ్చడి కలిపినట్టే మా నాయనమ్మ అయితే ఇంకొంచెం పెద్ద ముక్కలు కోస్తారని చెప్తూ ఉంటారు మమ్మీ ఎప్పుడు. ఇలా చేసిన తర్వాత ఇలా ముక్కల టైప్లోనూ తింటాం ఒక్కోసారి, ఇంకొకసారి ఏమో మమ్మీ ఎప్పుడైనా దాన్ని నూరుతారు కూడా చిన్న చిన్న ముక్కల్లాగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా చెల్లికి అయితే ఫేవరెట్. మమ్మీ ఇంకా అది చేసేసి పాపతో అయితే ఇలా కాసేపు బయటికి తీసుకెళ్ళమని అడుగుతుంటే కాసేపు బయట కూర్చోబెట్టి సరదాగా టైం స్పెండ్ చేస్తున్నారు. పెళ్ళంటే చాలా పనులు ఉంటాయి కదా, సో పనులే కాదు ఎక్కడో తెలియని టెన్షన్, స్ట్రెస్ కూడా ఉంటుంది పెళ్ళంటే. సో అలాగే మమ్మీ అయితే ఆ స్ట్రెస్ పోగొట్టుకోవడానికి ఎప్పుడు పాపతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. డాడీ కూడా అంతే. మా మమ్మీ మా డాడీ పాపతో ఆడుకుంటుంటే చిన్న పిల్లలు అయిపోయి ఆడుకుంటారు పాపతో టైం స్పెండ్ చేస్తూ సరదాగా. సో నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది వాళ్ళు అలాగా చిన్న పిల్లలు అయిపోయి పాపతో అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటే. ఇక్కడైతే నేను ఇప్పుడు తోటకూర కుక్ చేస్తున్నాను. మా అమ్మమ్మ కూడా వచ్చారు కదా షాపింగ్కి మాతో పాటు. సో తనైతే మార్నింగ్ కూడా సరిగ్గా తినలేదు. తనైతే తీసుకెళ్తారులే అని చెప్పేసి ఇంట్లో ఏం కుక్ చేస్తారని నేనైతే వెంటనే కుక్ చేస్తున్నాను తోటకూర. సో అదే తన కోసమే బాక్స్లో పెడుతున్నాను, తను తాతయ్య తింటారులే అని చెప్పేసి. ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళిద్దరే కదా, సో అమ్మమ్మేమో బాగా టైర్డ్ అయిపోయి ఉంటారు. సో వాళ్ళ కోసమే కర్రీ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి and thanks for watching. Please to subscribe for more videos. ఇంకా పెళ్లి సిరీస్లో వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, పెళ్లి కూతురు ఈవెంట్, పెళ్లి అండ్ షాపింగ్ రిమైనింగ్ కూడా. సో ఏమీ మిస్ అవ్వద్దు.